అందరికీ జై గణేష. ఇప్పుడు మనం Thiranga Youth Association eco friendly నలభై ఒక్క ఫీట్ల మట్టి గణేష్ దగ్గర అయితే ఉన్నాము. సో తెలంగాణ మొత్తంలో మనకు హైదరాబాద్ తర్వాత అతిపెద్ద రెండవ గణేశుడు అయితే మన తిరంగా యూత్ గణేశుడు అన్నమాట. సో ఇప్పుడైతే మన అన్న వాళ్ళు అయితే మట్టి పూజ చేసేసారు. సో నాగేష్ అన్న అయితే మెయిన్ మన కళాకారుడు ఈ గణేష్ని తయారు చేయడంలో. సో నాగేష్ అన్న చెప్పడం ప్రకారంగా అయితే ఇంకా ఐదు రోజులలో మొత్తం గణేషుడు మొత్తం మట్టితోనైతే మట్టితో మొత్తం కంప్లీట్ అయిపోతుంది అని చెప్పాడు. సో గణేశుడు ఎప్పటివరకు కంప్లీట్ అవుతాడు, మట్టి ఎక్కడి నుండి తెచ్చిరు, ఇంకా ఏ మట్టి పూజ ఎలా అయింది అనేసి మొత్తం వీడియో ఉంది. సో బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం చూపిస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని, పాత వాళ్ళు ఉంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి భయ్య. సో గణేశుడు అయితే అద్దరిపోయిండు. మన నలభై ఒక ఫీట్ల గణేశుడు, ఇంకోటి మట్టి గణేశుడు, ప్రతి ఒక్కటి మన ఐరన్ వాడి యూజ్ చేయకుండా ప్రతి ఒక్కటి న్యాచురల్గా ఇప్పుడు మట్టిలో కలపడానికి మనకి ఏంటి వడ్ల పొట్టు కానీ అండ్ వరిగడ్డి కానీ అండ్ ఇక్కడ మన కట్టెలు కానీ ప్రతి ఒక్కటి ఏంటి ఏం అనేది రసాయన పదార్థాలు కానీ ఐరన్ కానీ ఏం యూజ్ చేయకుండా మొత్తం న్యాచురల్గా దొరికే పదార్థాలు యూజ్ చేసి ఈకో ఫ్రెండ్లీ ప్యూర్ మట్టి గణేషుని తయారు చేస్తారు. సో గణేశుడు ఎలా ఉన్నాడో ఏంటి అనేది మొత్తం చూపిస్తాను, చూడండి, లాస్ట్ వరకు చూడండి, లైక్ చేసి చూడండి. Thank you. అందరికీ జై గణేష. ఇప్పుడు మనం Thiranga Youth Association Ganesh దగ్గర అయితే ఉన్నాము. సో ఈ రోజు అయితే మనకి మట్టి పూజ చేస్తున్నారన్నమాట. సో చూడండి మన వాళ్ళు ఓ మట్టి పూజ స్టార్ట్ చేస్తారు. ఇంకా మనకి కాసేపట్లో అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, చూడొచ్చు. సో గణేషుని అయితే ఆల్మోస్ట్ మొత్తం అయితే గడ్డితోనైతే మొత్తం రెడీ అయిపోయింది అన్నమాట. తొండం కానీ మొహం కానీ చేతులు కానీ ప్రతి ఒక్కటి. అండ్ ఇక్కడ మనకి గణేషుని వేళ్ళు కూడా రెడీ చేసి పెట్టారు, చూడొచ్చు. ఇక్కడ మనకి గణేషుని వేళ్ళు అన్నమాట ఇవి.
ఇవాళ మట్టి పూజ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇవాళ ఒక ఫైవ్ డేస్లో మొత్తం టోటల్గా మట్టి విగ్రహం మొత్తం మట్టి విగ్రహం మొత్తం అయిపోతుంది. మొత్తం ఐదు రోజులలో
ఐదు రోజులు మొత్తం మట్టి అయిపోతుంది.
మట్టి అయిపోతుంది ఫైవ్ డేస్లలో. తర్వాత ఫినిషింగ్ మట్టి ఉంటుంది.
ఓకే ఓకే.
ఫినిషింగ్ మట్టి టూ డేస్ ఉంటుంది. అది మొత్తం ఫైనల్ టచ్అప్ మళ్ళీ ఉంటాయి. మళ్ళీ మనం
అంటే మూడు రకాల మట్టి తీసుకొచ్చి పెట్టిరంట ఎక్కడెక్కడ నుంచి?
మొత్తం గంగా మట్టి, మొత్తం టోటల్ గంగా మట్టి, బంక మట్టి, మళ్ళీ వరి పొట్టు, ఆ మట్టి మొత్తం మిక్సింగ్ చేసి పెట్టాను ఇవాళ నేను.
ఓకే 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 అన్న. అన్న ఇప్పుడు ఫార్టీ వన్ ఫీట్స్ మట్టి గణేష్ అంటే మీకు చాలా పెద్ద గణేష్. సో ఈసారి జర బాగా ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నారా అన్న మీరు?
ఛాలెంజ్ ఉంది ఇది. ఈ విగ్రహం అనేది సెకండ్ వస్తుంది అటు ఉంది మనకు సిటీలో, అందులో ఛాలెంజ్గానే ఉన్నది ఇది.
ఓకే. ఇంతకుముందు చేసిరా అన్న ఇంత పెద్ద గణేష్ మీరు?
చేశాం మేము. లో టైం బండ్లో అరవై ఫీట్లు చేశాను, అరవై ఫీట్లు చేశాను లో టైం బండ్
అరవై ఫీట్లు చేసిరా. ఎక్కడన్నా అది? ఓకే. ఇప్పుడు నలభై ఒక ఫీట్లో మనది ఇక్కడ.
ఇక్కడే
ఓకే, ఐదు రోజులలో అయిపోతుంది అన్న?
ఐదు రోజుల మట్టి విగ్రహం.
సరే అన్న. చెప్పండి అన్న, మట్టి పూజ ఎట్లా జరిగింది, ఎట్లా అనిపిస్తుంది మీకు ఈసారి మట్టి గణేష్ని పెడుతున్నారు?
ఇవాళ ఈసారి అని కాదు భయ్యా, మేము ప్రతిసారి మట్టి గణేషునే పెడుతున్నాము. యాక్చువల్గా కొంచెం గ్రాండ్గా ప్లాన్ చేస్తాం మట్టి పూజని. కాకపోతే మార్నింగ్ నుంచి కంటిన్యూగా వర్షము, కంటిన్యూ వర్షం ఆగకపోవడం వల్ల కొంచెం డిలే చేద్దాం అనుకున్నాము.
ఓకే
మళ్ళీ మంచి రోజులు లేవని చెప్పి ఇవాళ చేసేద్దామని ఎట్టి పరిస్థితిలో ఫిక్స్ అయ్యి ఏ నైట్ అయినా సరే చే ఏ నైట్ అయినా చేసేద్దామని ఇవాళ చేసేసినాం కదా. అందరు ఇన్వైట్ చేయడం అందరినీ హట్ కాకండి మీరు, ఎందుకంటే కొంచెం టైం బాగాలేదు, క్లైమేట్ బాగాలేదు. సో కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఫినిషింగ్ అప్పుడు మంచి గ్రాండ్గా ఈవెంట్ చేద్దాం ఒకటి.
ఓకే, ఐదు రోజులలో అయితే మట్టి మొత్తం మట్టి పెట్టేస్తారని చెప్తున్నారు.
మ్యాక్సిమం
సో ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయా అన్న వర్షం వల్ల మీకు?
ఇవాళ అసలు నిన్నటిదాకా క్లైమేట్ కొంచెం మంచిగా ఉండే, ఇవాళ ఒకటేసారి కంటిన్యూ మార్నింగ్ నుంచి ఆగకుండా వర్షం పడేసరికి కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది.
ఓకే
ఏం కాదు, కొంచెం మేము అడ్జస్ట్ చేసుకొని కవర్స్ అవన్నీ అడ్జస్ట్ చేసుకొని రేపటి నుంచి కంటిన్యూ యాజ్ యూజువల్గా వర్క్ స్టార్ట్ అయిపోతుంది, వర్క్ కంటిన్యూ అయిపోతుంది. ఏం టెన్షన్ ఉండదు దానివల్ల. అనుకున్న టైం అనుకున్న టైం వల్ల మనకి వినాయకుడిని సెట్ వచ్చేసి
ఇవాళ మట్టి పూజ కార్యక్రమం జరగబడిందన్న.
నేనెందుకు ఏం కాదు ఏం కాదు.
మా సాయి కుమార్ ప్రెసిడెంట్, టీవైఏ ప్రెసిడెంట్ మట్టి సాయి కుమార్ ముద్రాజ్ టీవైఏ ప్రెసిడెంట్ ఒక పదిహేను సంవత్సరాల నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తుండన్న వాడు.
ఇది.
ఒక ఫస్ట్ ఇయర్ పెట్టింది వాడే. మేము మధ్యలో ఒక ఎప్పుడంటే ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు మేము జాయిన్ అయినాం. అప్పటి నుంచి మేము అందరం. కానీ టీవైఏ Thiranga Youth Association అనేది ఫౌండర్ మా సాయి సాయి కుమార్ ముదిరాజ్ అనే వ్యక్తి ఆయన ఈయన. అది అంతే.
ఓకే అన్న, ఎట్లా అనిపిస్తుంది అన్న ఈసారి బాగా నలభై ఒక ఫీట్ల గణేశుడు అంటే ఛాలెంజ్ తీసుకొని ఛాలెంజ్?
ఛాలెంజ్ తీసుకొనే చేస్తున్నాం అన్నది. అలా అయినా సరే దాంట్లో కూడా మేము ఒక్కటి కూడా ఐరన్ రాడ్స్ అనేవి అవి ఇవి యూజ్ చేయం. ఓన్లీ ఒక శీల కూడా ఉండదు అన్న మన దగ్గర.
అవునవునవును.
మన దగ్గర కట్టేది కూడా తాళ్ళతోటే కడతారు, వేరే దాంతో కట్టారు.